వృశ్చిక రాశి వారికి రవిగ్రహం సంచారం మిధున రాశిలో 15 జూన్ నుంచి 14 జూలై వరకు ఉంటుంది. ఈ సమయంలో ఇచ్చే ఫలితాలు ఎలా ఉంటాయో ఈ వీడియోలో వివరిస్తున్నాను. శాంతులు కూడా వీడియో చివరిలో వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక వృశ్చిక రాశి వారి పరిస్థితి పరిశీలిస్తే వృశ్చిక రాశి వారికి ఈ 15 జూన్ నుంచి 14 జూలై వరకు ఈ రవి బుధ శుక్రులు అష్టమ స్థానంలో సంచారం చేయడం వల్ల, మన శాస్త్రంలో చెప్పినట్టుగా గోచార రీత్యా రవి అష్టమ సంచారం చేయడం వల్ల వివిధ రూపాలైన కష్టాలు వీళ్ళకు వస్తాయి. అది ఏ రకమైన కష్టం అని చెప్పడానికి వీల్లేదు. వ్యాపారస్తులు వ్యాపారంలో, వ్యాపార భాగస్వాములతో, కస్టమర్స్తోనూ, ఉద్యోగస్తులు అయితే అధికారులతోనూ, తోటి ఉద్యోగులతోనూ, వృత్తి వ్యాపారులు అయితే వాళ్ళు సప్లై చేసే వస్తువుల విషయంలోనూ, అట్లాగే శత్రువృద్ధి కూడా ఎక్కువ అవుతుంది. శత్రువుల యొక్క భయం, అనవసరంగా ప్రయాణాలు చేయడము, త్రిప్పడము ఇలాంటివి కూడా జరుగుతాయి. ఎందుకంటే ఇక్కడ పంచమాధిపతి అష్టమంలో ఉంటే మానసికంగా ఆందోళన అధికంగా ఉంటుంది. అలాగే కుటుంబ అధిపతి కూడా అష్టమంలో, కుటుంబ అధిపతి షష్ఠ స్థానంలో ఉన్నాడు కాబట్టి గురువు వీరికి అశుభవార్తలు వినే కుటుంబానికి సంబంధించిన బంధువులకు సంబంధించిన అశుభవార్తలు వినే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అలాగే వీరు ముఖ్యంగా అష్టమంలో ఇక్కడ కర్మస్థానాధిపతి కర్మస్థానం లాభంలో ఉన్న అష్టమ స్థానం కాబట్టి ఉద్యోగం చేసే వాళ్లకు ఉద్యోగంలో ఇబ్బందులు అలా రావడానికి అవకాశాలు ఉంటాయి. చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. అధికారులతో కానీ, ఎదురు వ్యక్తులతో కానీ, సంఘంలో వ్యక్తులతో కానీ వీరు జాగ్రత్తగా మాట్లాడేటప్పుడు వీరి యొక్క నోటిని అదుపులో ఉంచుకుంటే సమస్యలు రాకుండా ఉంటాయి. అలాగే వీరికి ప్రతి విషయంలోనూ కూడా కొంత ఇబ్బందికర వాతావరణం ఉంటుంది కాబట్టి, అలాగే ఇది కుజక్షేత్రం కాబట్టి వృశ్చిక రాశికి అధిపతి బుధుడు, వృశ్చికము మళ్ళీ అష్టమ స్థానం వృశ్చికానికి మేషానికి అవుతుంది కాబట్టి వృశ్చికం నుంచి మేషము ఆరో స్థానం అవుతుంది కాబట్టి లగ్న షష్టాధిపతి అయిన కుజుని యొక్క నక్షత్రంలో రవి సంచారం చాలా ఇబ్బందికర వాతావరణాన్ని క్రియేట్ చేస్తుంది. కాబట్టి కుజగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని జపం చేసుకోవడము, అలాగే రవిగ్రహ ఆదిత్య ఉదయ పారాయణము, గోధుమలు దానం చేయడము, నవగ్రహాలకు ప్రదక్షిణలు చేయడము, విష్ణు సహస్రనామ పారాయణము, అలాగే లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం, కనకరాజ స్తోత్రం కానీ ఏదైనా లేక ఏవీ లేకపోయినా కూడా మీరు నవగ్రహ పీడా స్తోత్రాల్లో రవికి సంబంధించిన, శుక్రునికి సంబంధించిన మరియు బుధునికి సంబంధించిన స్తోత్రాలు పారాయణ చేసుకోవడం వల్ల, అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలోని దేవస్థానం దగ్గర మీరు వీలైనప్పుడు కొంత ఉప్పును మీరు అక్కడ విడిచి రావడం వల్ల మీకు గొడవలు రాకుండా ఉంటాయి. ఎవరికైనా అప్పులు ఇచ్చింటే ఆ అప్పులు వసూలు చేసుకోవడంలో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించడం వల్ల వస్తాయి, కానీ లేకుంటే ఇంకా ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. ఈ జాగ్రత్తలు తీసుకుంటే మీకు కొంత సమస్యలు రాకుండా ఉంటాయి.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.